చూస్తువే మానస, అప్పుడే మనని ఇడిచిపెట్టి మల్లక్క పైకి వెళ్ళిపోయింది. చూస్తూ చూస్తుండగానే దీనికి నుండి నీరేలు నిండే.
అరే అరే ఉండమ్మా.
మాయమ్మ ఇంటికి పోతే చక్కగా చాయ్ చేసి పెడుతుండే, ఏమి చేసుకున్న ఇంటికి ఇచ్చి పంపుతుండేనే. సీటికి మాటికి ఎక్కడ లక్ష్మి ఎక్కడ లక్ష్మి అన్న చుట్టూ తిరుగుతుండే.
ఓ మల్లక్క, ఎప్పుడన్నా సాయి నీళ్ళు అడిగినా కూడా దీనికి కాదంటే కానీ నాకు మాత్రం ఎంతో ప్రేమతో పోసినావు కదనే మల్లక్క. కాదు పోత పోత ఒక్కదాని ఎట్లా పోయినవే, దీన్నన్నా పట్టుకోపోకుండా ఎంబడి
ఏయ్ నీకే పోయే కాలం వచ్చింది, నేను పోవాలంటావు. అది పోయిన బాధలు నేనుంటే నీదొకటి అక్కడ.
ఏదో ఫ్లోలో వచ్చింది లేవే.
నిన్న నేనే దాని మొగుడు కళ్ళు పుట్టుక తెచ్చుకున్నాడు అని అందులో కూడా సగం కళ్ళు ఇచ్చా నాకు.
ఓ ఎమ్మనే ఎంత మంచి దానవే.
అమ్మో తాగి చల్లగా పడుకుంటే నిద్ర బాబట్టే. ఇప్పుడేమో ఇది శాశ్వతంగా నిద్రపోతుంది మల్లక్క. ఓ మల్లక్క, ఎట్లా మల్లక్క చచ్చిపోయిందిరా.
ఓ లక్ష్మక్క ఎవరే? ఓ మల్లక్కనా? ఓయమ్మో,
నిన్న నిన్ను కూడా అడిగా క్రాంతిగాడు ఎట్లా ఉన్నాడు అని, బాగున్నాడు అని కూడా చెప్తీరా.
అయ్యయ్యో, అప్పుడు నూరు నిండిపోయింది అక్కకు.
ఓయమ్మా అమ్మా ఏమి చేతు గడవై పూల దండలన్నా తీసుకురా పోరా కొంచెము.
సార్ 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 ఏంటి సార్ అది?
అమ్మో ఏం చేద్దామే మానస,
ఒంటరి వాళ్ళం అయిపోయినవే వెంకటలక్ష్మి.
దీని ఏమైంది?
ఎవరే చచ్చిపోయింది?
మళ్ళా
మరి నన్ను ఏం చేయమంటారు?
మల్లక్కనే
ఓయమ్మో, ఎప్పుడు చచ్చిపోయింది?
నిన్ననే రాత్రి ఇది మంచిగా చికెన్ వండుకొని తిని వాది దాని మొగుడు కళ్ళు తాగి పడుకున్నారట. పొద్దునేమో లేస్తలేదంట. వాళ్ళ మొగుడు వచ్చి చెప్తే చూస్తే పడుకున్నది పడుకున్నట్టు ఏమైందమ్మా?
చెప్పను కూడా చెప్పలేదే.
ఏ ఏడవకక్క.
ఓయమ్మా ఎంత పని మల్లక్క.
కాదే, మొహం అంతా మూస్తే ఎట్లనే? మొహం తీసేదే పెట్టాలా కానీ గాలాడదు కదనే,
ఏం చేద్దామే, ఇంకా దాని ముఖం చూడలేకపోతున్నాము.
వాసన వస్తుంది.
చిన్నప్పటి నుంచి తిరిగి తిరిగి ముఖం ఎట్ట చూస్తూ నువ్వు చూసుకో చూసుకొని పోవే.
ఓ ఎమ్మనే మల్లక్కో నీళ్ళు వస్తున్నాయే.
మా వల్ల కాదే మల్లక్క మల్లక్క.
ఏంది ఇది? అసే
ఏమైంది?
మెత్తలు పెట్టుకుని ఏడుస్తున్నారండి మీరు?
అవును
అంటే ఓ చచ్చిపోలే,
ఏలే ఎవరు చచ్చిపోయినారంటే మీ?
ఏ ఎవరు చచ్చిపోలేదే,
నా కొడక నీకు రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
మళ్ళక్క చచ్చిపోయిందంటే కదనే.
ఏ లేదు, ఇది వాళ్ళ నానమ్మకి ఇట్లా పుచ్చుకున్న చచ్చిపోతే ఎట్లా ఏడవాలని ప్రాక్టీస్ చేస్తుంది.
ఎవరన్నా చచ్చిపోతే ఏడుద్దామని.
నేను నా ఇంట్లో ఎట్లా ముసలోడు ఉన్నాడుగా, రేపో మాపో వాడు ఆయన పోయేటట్టే ఉన్నాడు, వాడు ఎట్లా చచ్చిపోతాడో ప్రాక్టీస్ చేస్తుంది ప్రాక్టీస్ చేస్తున్నాము.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఎవరే చచ్చిపోలే, ప్రాక్టీస్ చేస్తున్నాం.
నేను తాగం అయితేనే ఉన్న మళ్ళక్కని చంపేస్తారు మీరు.
మల్లక్కనే లేదు.
ఛీ, మీ బొందలు పెట్ట, గా బొందలు పెట్టుకొని ఏడుస్తారానే మీరు?
సరదా అవును ప్రాక్టీస్ చేస్తున్నా, నువ్వు రా.
రావే, నీకు కూడా అలవాటు అవుతుంది. రావే, నీకు కూడా అలవాటు అవుతుంది.
వద్దు, నాకే బతకొద్దు, నేను నీకు వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
ఓకే పూల దండలు వచ్చే, బ్యాండ్ వచ్చే, అన్నీ వచ్చే, పూల దండలు వచ్చి నాకు. ఇదే ఇక్కడ కథ. మళ్ళకేది అప్పుడు తీసుకెళ్ళిపోయారా మళ్ళకని?
మళ్ళక్కలే వెళ్ళారా?
ఇవి పెట్టుకొని ఏడుపు ఏడుపు ప్రాక్టీస్ చేస్తున్నాము.
ఏడుపు ప్రాక్టీస్ కోసం ఒక మనిషిని పెట్టినట్టు సచ్చినట్టు పెట్టి మీరు ఏడిచి రక్క ఇంతసేపు వరకు.
పుసుకుని ఎవరైనా చచ్చిపోతే ఎట్లా ఏడవాలని ప్రాక్టీస్ చేసి
ఏంటి బాబు అన్న ఇంకోసారి
పుసుకుని ఎవరైనా చచ్చిపోతే ఎట్లా ఏడవాలని ప్రాక్టీస్ చేసి పంపి వాళ్ళని
ఏమక్క ఇప్పుడు వరకు మళ్ళీ గట్టి ఇట్లా ఉండే అప్పుడు ప్రాణం పోయింది అనుకున్నాక
ఏదో తేడాగా ఉంది.
పంపి పంపి
పంపిస్తా.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
బాగా ఏడ్చినాం కదనే.
బాగానే ఏడ్చినట్టున్నాము. నమ్మి వాళ్ళు ఇద్దరు వచ్చి ఎగబడ్డారంటే ఖచ్చితంగా బాగానే ఏడ్చినాము.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
కాదే ఈసారి ఇంకా గట్టిగా ఏడుద్దామే.
గట్టిగా ఏడుద్దాము. గల్లీలో ఊర్లో కూడా మొగబడలా అయితే లెక్కల బాగానే ఏడుస్తున్నాం.
అవును.
ఓ పని చేద్దాం, అది విజిటింగ్ కార్డు ఏదో కార్డు అంటారు అది కొట్టిద్దామా? అది విజిటింగ్ కార్డు ఏదో కార్డు అంటారు అది కొట్టిద్దామా?
షేడ్స్ ఉన్నారా నీలా?
సావుకి ఏడిస్తే గింతని.
ఎవరైనా చచ్చిపోతే ఏడవనికే ఇంత, ఇంకా అట్లా
నీ పేరు నా పేరు పెట్టి ఫోన్ నెంబర్ పెడదామే.
ఫోన్ నెంబర్ పెట్టుతాము, కాల్ చేయబడిన అవన్నీ పెట్టుతామా?
అవునే పెడదామే.
ఈవెంట్లకి ఈవెంట్లు తగిలితే బాగా సంపాదించుకున్నచ్చు.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
మంచి ఐడియా వచ్చిందే.
ఉంది. లేట్ ఎందుకు? పాన్ కార్డు
ఏదో కొట్టిద్దాం.
ఎంత కంగారు పడిపోయారా జనం పాపం.